ఆటలతోనే ఆరోగ్యం, క్రీడలతోనే మానసిక దృఢత్వం. నూతన సంవత్సరం వేళ బుదేరా గ్రామ యువతకు సర్పంచ్ ఒక అద్భుతమైన వేదికను సిద్ధం చేశారు. బుదేరా విలేజ్ లెవెల్ క్రికెట్ టోర్నమెంట్ నేడు అట్టహాసంగా ప్రారంభమైంది. మన గ్రామ కుర్రాళ్లు మైదానంలో పరుగులు తీస్తూ సిక్సర్లతో విరుచుకుపడుతుంటే చూసేందుకు రెండు కళ్ళు సరిపోవడం లేదు. కేవలం వినోదం కోసమే కాకుండా గ్రామ స్థాయి నుంచి నేషనల్ లెవెల్ ప్లేయర్లను తయారు చేయాలన్న ఉన్నత ఆశయంతో ఈ పోటీలు నిర్వహిస్తున్నారు. సర్పంచ్ కోల్కుండే మల్లేశం ఈ టోర్నమెంట్ను ప్రారంభిస్తూ యువత దారి తప్పకుండా ఉండాలంటే క్రీడలే మార్గమని స్పష్టం చేశారు. ఉప సర్పంచ్ ఇస్మాయిల్ పటేల్, ఆర్గనైజర్ మల్లారెడ్డి, మస్తాన్, అంబరీష్ మరియు చందుల ఆధ్వర్యంలో ఈ మెగా ఈవెంట్ సాగుతోంది. రాబోయే 20 రోజుల పాటు ఈ మైదానంలో పరుగుల వర్షం కురియనుంది. చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చిన జట్లు ఈ టైటిల్ కోసం తలపడనున్నాయి. క్రమశిక్షణతో ఆడి గ్రామానికి మంచి పేరు తీసుకురావాలని పెద్దలు క్రీడాకారులకు సూచిస్తున్నారు.
మరాఠీ గిరాఠీ కాదు. వాళ్ళు
ఏదున్నా పేరు
ఎవరు చెప్తారు?
ఈయనకి ప్లాన్ అంటే చిన్న అయ్యా అక్కడ.
హెడ్.
మల్లయ్య గారు ఎలా ఆడతారో చూడాలి. వైట్ బాల్ చాలా రోజులు అవుతుంది కాబట్టి అన్నగారు 5 సంవత్సరాలు అవుతుంది.
స్టార్టింగ్ సెలెక్ట్. అరే జగ్గా బావి దండరే. అరే అంకిత్.
రాహుల్ బ్యాటింగ్ సిద్ధంగా ఉన్నారు.